Welcome to my YouTube channel Ramesh online. 1-1-2026కి ముందు పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు డిఆర్ మరియు PRC ప్రయోజనాలు వర్తించవు. ఇది నిజమా కాదా? అసలు నివేదిక ఏం చెబుతుంది? చిన్న వివరణ గురించి విత్ ప్రూఫ్తో సహా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చేసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు అందించబడుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, 1-1-2026కి ముందు పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు డిఆర్ మరియు ఇతర PRC ప్రయోజనాలు వర్తించవు అనేది నిజమా కాదా? చిన్న వివరణ గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సిఫార్సు నుంచి డిఏ మరియు వేతన సిఫార్సుల బెనిఫిట్స్ అనేవి పెన్షనర్లకు ఇక మీదట వర్తించవు అనేది ఒక ఆర్టికల్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. దీంతో పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. అయితే ఇది వాస్తవమా, వాస్తవం కాదా అనే వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త నిబంధనల ప్రకారము రాబోయే ఎయిత్ పే కమిషన్ నుండి పెన్షనర్లు ఇకపై డియర్నెస్ అలవెన్స్, డిఏ పెంపు లేదా భవిష్యత్తు పే కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కారు. రిపోర్ట్ ప్రకారము ఫైనాన్స్ యాక్ట్ 2025 ప్రకారము ఎక్కువ డిఏ పెంపు లేదా వేతన కమిషన్ ప్రయోజనాలు ఉండవు. భారత పార్లమెంట్ ఫైనాన్స్ యాక్ట్ 2025 ఆమోదించింది. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ నిర్మాణంలో పెద్ద మార్పులను కూడా తీసుకొని వచ్చింది. కొత్త చట్టం ప్రకారము పెన్షనర్లు ఇకపై కరువు భత్యం, డిఏ పెరుగుదలకు లేదా భవిష్యత్ పే కమిషన్ ప్రయోజనాలకు అర్హత పొందరు. వీటిలో రాబోయే PRC కమిషన్తో సహా, రాబోయే PRC commission నుంచి ఇవన్నీ వర్తిస్తాయి అని పేర్కొనటం జరిగింది. అయితే రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు నిర్వహించే బాధ్యత ఇకపై ప్రభుత్వం తీసుకోదు. వారికి రావాల్సినటువంటి ఈ పెన్షనరీ బెనిఫిట్స్ ఏవైనా ఉన్నట్లయితే PRC ప్రయోజనాలు కూడా వాటి గురించి ప్రభుత్వం బాధ్యత తీసుకోదని చట్టం నిర్దేశిస్తుంది. 17 డిసెంబర్ 1982న జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు పదవీ విరమణ తేదీతో సంబంధం లేకుండా పదవీ విరమణ చేసిన వారందరినీ సమానంగా పరిగణించాలని తీర్పిచ్చారు. ఈ తీర్పు పెన్షన్ చివరిగా డ్రా చేసిన జీతంలో 50%కి సమానంగా ఉంటుంది. ఇతర సంబంధిత ప్రయోజనాలతో పాటు ఈ తీర్పును ఒక మైలురాయిగా పరిగణించారు. కాబట్టి డిసెంబర్ 17ను అప్పటి నుంచి చాలామంది పెన్షనర్లు పెన్షనర్స్ డేగా జరుపుకుంటూ ఉన్నారు. అయితే ఫైనాన్స్ యాక్ట్ 2025 ఈ ఫ్రేమ్వర్క్ను ఇప్పుడు అధిగమిస్తుంది. ఎనిమిదవ పే కమిషన్ మరియు డిఏ పెరుగుదల ఇప్పటికే ఉన్న పెన్షన్లకు వర్తించదు అని ఇది స్పష్టం చేస్తుంది. 1972 పెన్షన్ చట్టం ఇకపై అటువంటి పెరుగుదలకు వర్తించదు అనే ఆర్టికల్లో అయితే పేర్కొన్నారు. పై విధంగా సోషల్ మీడియాలో ఈ విషయం అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది.
మార్చి 29, 2025న ఆర్థిక బిల్లుతో పాటు పెన్షనర్ల సవరణ బిల్లు కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఈ బిల్లులో ఇక మీదట వేతన సంఘ సిఫార్సులు అమలు చేయటంలో తుది హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంటుందని పేర్కొన్నారు. కోర్టులు ఒకవేళ కోర్టుకు వెళ్ళినా కూడా ఆ కోర్టులు పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా కూడా దానిని అమలు చేసే హక్కు కేంద్ర ప్రభుత్వాందే అని పేర్కొన్నారు. ఈ ఆర్టికల్పై కేంద్ర పెన్షనర్ల సంఘం నాయకులు పెన్షన్ 1972 సవరణ పత్రాన్ని పరిశీలన చేయగా ఎక్కడా కూడా 8వ వేతన సంఘం డిఏ మరియు పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వము అని పేర్కొనలేదని తెలియజేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఎటువంటి ఈ నిర్ణయం కూడా లేదు. దీని గురించి కేంద్ర ఆర్థిక శాఖ మాత్యులు పార్లమెంట్లో కూడా వివరణిచ్చారు. మేము పెన్షనర్లకు ఏ రకమైన బెనిఫిట్స్ను తగ్గించము, అలాగే పెన్షన్ పెంపు విషయంలో కూడా ఏమి, పెన్షన్ తగ్గింపు విషయంలో కూడా ఏమీ మార్పు చేయలేదని పేర్కొన్నారు. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క కాపీని కూడా ఇక్కడ మనం ప్రూఫ్గా అయితే ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం. సో ఈ కాపీ అయితే దీంట్లో పెన్షన్లకు సంబంధించి ఎటువంటి ఆల్టర్నేట్ చర్యలు తీసుకోలేదని చెప్పడం జరిగింది. పెన్షనర్ల పితామహుడు నకారా కేసులో పెన్షనర్కి ఇచ్చినటువంటి తీర్పు కూడా వర్తించదని ఆర్టికల్లో పేర్కొనడం ఎంత మాత్రం వాస్తవం కాదు. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, 1972 పెన్షన్ సవరణ చట్టంలో ఏముందో ఒకసారి మనం చూద్దాం. మొదటగా 149, 1, 2, 3, 4 మరియు 150లో ఇక మీదట వేతన సంఘ సిఫార్సులు అమలు చేయటంలో పూర్తి హక్కులు కేంద్ర ప్రభుత్వానికే ఉంటాయని పేర్కొన్నారు. అదేవిధంగా వేతన సిఫార్సులు అమలు చేసే తేదీలపై నిర్ణయం పూర్తిగా కేంద్ర ప్రభుత్వాందే అని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వానిదే అనగా వేతన సంఘ సిఫార్సులు ఎప్పటి నుంచి అమలు చేయాలనేది కేంద్ర ప్రభుత్వానిదే అని పేర్కొన్నారు. కోర్టులు పెన్షనర్లకు ఎలాంటి అనుకూల తీర్పులు ఇచ్చినా కూడా దాని అమలుపై తుది నిర్ణయం మాత్రం కేంద్ర ప్రభుత్వానిదే అని పేర్కొన్నారు. అయితే ఈ విధంగా వీటిని అమలు చేసేటువంటి ఈ బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అయినప్పటికీ కూడా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి తగ్గింపులు, పెన్షన్ తగ్గింపులు కానీ, అదేవిధంగా పే రివిజన్ కమిషన్ ప్రయోజనాలు తగ్గింపు కానీ, డిఏ తగ్గింపు కానీ ఏది ఉండదని పార్లమెంట్లో కూడా చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ మనం గమనికను కూడా చూస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం 1972 పెన్షన్ల సవరణ చట్టంలో ఎక్కడా కూడా డిఏ మరియు పెన్షన్ పెంపు అమలు చేయమని పేర్కొనలేదు. ఆ విషయాన్ని గమనించాలి. వేతన సిఫార్సులు అమలు చేయడంపై పూర్తి హక్కులు కేంద్ర ప్రభుత్వానికే ఉంటాయని చట్టంలో పేర్కొన్నారు. సో చట్టంలో పేర్కొన్నప్పటికీ వీటికి సంబంధించినటువంటి ఎటువంటివి కూడా మేము అమలు చేయలేదు అని వాళ్ళైతే చెప్పడం జరిగింది. వేతన సిఫార్సులు అమలు చేయడంపై పూర్తి హక్కులు కేంద్ర ప్రభుత్వానికే ఉంటాయని పేర్కొన్నారు. చివరిగా ఈ ఆర్టికల్లో ఎంత మాత్రము వాస్తవం లేదని, ఇలాంటి సమాచారం పెన్షన్ 1972 సవరణ చట్టంలో లేదని, కాబట్టి పెన్షనర్లు ఎవరూ కూడా ఆందోళన చెందవద్దని కేంద్ర ప్రభుత్వ పెన్షన్ సంఘ నాయకులైతే పేర్కొన్నారు. కాబట్టి ఈ విధంగా చివరిగా ఈ పెన్షన్ను పే రివిజన్ కమిషనర్ను ఆ డేట్ను ఫిక్స్ చేసే హక్కు పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికే ఉన్నప్పటికీ దాన్ని పెన్షన్లకి తగ్గింపు, డిఏ తగ్గింపు మరియు పే రివిజన్ కమిషన్ ప్రయోజనాలు తగ్గింపు అనే చర్యలు ఎటువంటి చర్యలు ఇంతవరకు తీసుకోలేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.